ప్రభుత్వ ఆసుపత్రిలో వల్లభనేని వంశీని మాజీ మంత్రి పేర్ని నాని, ఎమ్మెల్యే అరుణ్కుమార్ శనివారం పరామర్శించారు. అనంతరం పేర్ని నాని మీడియాతో మాట్లాడుతూ వంశీ ఆరోగ్య పరిస్థితిపై ప్రభుత్వానికి కనీస మానవత్వం లేదని మండిపడ్డారు. విచారణ పేరుతో ఆసుపత్రి నుంచి స్టేషన్కు తరలించారని, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ కనీసం మానవత్వం లేకుండా వ్యవహరిస్తున్నాడని, వైద్యులను టెస్టులు రాయకుండా అడ్డుపడుతున్నారంటూ ధ్వజమెత్తారు. వంశీని బలి తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మాజీ మంత్రి అచ్చెం అరెస్టు అచ్చెన్నను అరెస్టు చేస్తే ఫెయిల్ అంటూ డ్రామాలు ఆడారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చి ప్రాణాలు కాపాడుకున్నారు. వంశీకి ఊపిరితిత్తుల్లో ఇబ్బందులు ఉన్నా కానీ చికిత్స అందించడం లేదు. చెంచాగిరీ చేస్తున్న ఉద్యోగులందరినీ చట్టం ముందు నిలబెడతా. సీఐ భాస్కరరావు అయినా, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అయినా ఎవరినీ వదిలిపెట్టం అంటూ పేర్ని నాని హెచ్చరించారు. వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అరుణకుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం వంశీ పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. బెయిల్ రాగానే కేసుల మీద కేసులు పెడుతున్నారు. మానవత్వం లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. న్యాయ పోరాటం చేస్తాం. అక్రమ కేసుల అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లి తీసుకుని వెళ్తాం. నిలబడలేని, మాట్లాడలేని స్థితిలో ఉన్న వంశీపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని, వంశీని అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. థియేటర్ల మూసివేత విషయంపై ప్రభుత్వ పెద్దలు ఎందుకు దృష్టి పెట్టడం లేదంటూ మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రశ్నించారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వినోదం పేరిట పేదవారికి నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఎగ్జిబిటర్ల స్వేచ్ఛ హరించే యత్నం చేయకూడదు. ప్రభుత్వం సమస్యలను సరిదిద్దలేక నెపాన్ని ఎదుటివారిపై నెడుతుంది. అసలు సినిమా వ్యక్తులు ప్రభుత్వం వద్దకు ఎందుకు వెళ్లాలంటూ గతంలో పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు కదా అంటూ వేణు గుర్తు చేశారు. ప్రజాస్వామ్యంలో పాలకులు, ప్రజలు జవాబుదారీగా ఉండాలి. కూటమి నేతలు అధికారంలోకి రావడానికి అనేక అబద్ధాలు వండి వార్చారు. అబద్ధాల్ని ప్రజలకు చేర చేరవేయడానికి చాలా ప్రయాసపడ్డారు. కోవిడ్ సమయంలో రాష్ట్ర ఆదాయం గణనీయంగా పడిపోయినా ప్రజలను ఆదుకోవడానికి మాజీ సీఎం జగన్ ఎక్కడా రాజీ పడలేదు. ప్రతిపక్షంలో ఉండగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నిత్యం తన ఒక అబద్ధాన్ని వండివార్చేవారు. అప్పట్లో రాష్ట్రం అప్పుల పాలు అయిపోతుందని గో గోలలు పెట్టారు. ఇప్పుడు అడ్డూ అదుపు లేకుండా అప్పులు చేస్తున్నారు. అప్పులను కప్పిపుచ్చడానికి డైవర్షన్ పాలసీ చేస్తున్నారు అంటూ వేణు ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డూపై చంద్రబాబు అడ్డగోలుగా మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి ఇప్పటి వరకు అమలు చేయలేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై గతంలో తప్పుడు ప్రచారం చేశారు. ఇప్పుడు మీ కేంద్రమంత్రే దాన్ని అమలు చేశాం చేస్తామని చెబుతున్నారు. ఉచిత ఇసుక స్కీమ్ స్కామ్ లేదు స్కామ్ గోదావరిలో ఇసుక అక్రమ దారి అంటూ ఈనాడు పేపర్లోనే I item వచ్చింది. గోదావరిలో పెద్ద ఎత్తున గోదావరిలో పెద్ద కుంభకోణం జరిగిందని, ఎనభై డైవర్టర్లతో పనిచేస్తూ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? దీన్ని అధికారులు బాధ్యత వహించాలి. అధికారులు పనిచేస్తున్నట్లు లేనట్టా?
బోట్మెన్ సొసైటీలకు చెల్లించవలసిన డబ్బులు యంత్రాలకు చెల్లిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇసుక వల్ల ప్రభుత్వ ఖజానాకు మూడు వేల కోట్ల ఆదాయం వచ్చింది.